హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో వచ్చేసరికి మనం ఏపీ ఎంసెట్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి నార్మలైజేషన్లోని మనకి మార్క్స్ అయితే యాడ్ అయితే కాబోతున్నాయి కదండి. అయితే ఈ నార్మలైజేషన్ ప్రక్రియ అంటే ఏంటి, అసలు నార్మలైజేషన్ అంటే ఏంటి, అందులో మార్కులు అనేవి ఎట్లా యాడ్ చేస్తారు, దాంతోపాటు అసలు ఏ Shift వాళ్ళకి అంటే ఈ ట్వంటీ ట్వంటీ త్రీలోని మనకి మే ట్వంటీ ఫస్ట్ నుంచి కూడా మే ట్వంటీ సెవెంత్ వరకు కూడా జరిగిన ఎగ్జామినేషన్స్లో ఏ Shift వాళ్ళకి యాడ్ చేస్తారు, అలాగే ఫైవ్ టు టెన్ మార్క్స్ అనేవి నిజంగా మనకి యాడ్ చేసే అవకాశం ఉందా, యాడ్ చేస్తే ఎవరికి యాడ్ చేస్తారో నేను మీకు ముందుగానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇదంతా కూడా మనకి అఫీషియల్ నోటిఫికేషన్ ఉన్న దాన్ని బట్టి బేస్ చేసుకొని వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. సో మీలో ఎవరు కూడా దీనికి సంబంధించి సో ఇది ఫేక్ అని చెప్పేసి కామెంట్ సెక్షన్కి వెళ్ళి కామెంట్ అయితే చేయకండి. నేను మీకు ఏపీ ఎంసెట్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్ళి అక్కడ వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ బుక్లెట్ని డౌన్లోడ్ చేసి నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో అంతకన్నా ముందు మీరు ఇంకెవరు సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఏపీ ఎంసెట్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ వరకు అయితే వస్తాయన్నమాట. దాంతోపాటే కౌన్సిలింగ్ సంబంధించి పూర్తి గైడెన్స్ మన యూట్యూబ్ ఛానల్ అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో అట్లాగే మనం ఇంకా లైక్ చేయలేదా, ఈ వీడియోని లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే మనకి ఇంకా మోటివేషన్ అయితే వచ్చి మరిన్ని వీడియోస్ చేసి మీకు ప్రతి చిన్న అప్డేట్ కూడా మీ వరకు తీసుకురావాలని చెప్పేసి మనకి మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోస్ అయితే మీకు రికమెండ్ అయితే అవుతాయి. దాంతోపాటు మాకు చేయాలని చెప్పేసి మరింత మోటివేషన్ కూడా వస్తుంది. సో లైక్ చేయండి. మరి అలా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం ఏపీ ఎంసెట్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్కి అయితే వెళ్ళి మనం వాళ్ళ ఇన్స్ట్రక్షన్ అయితే డౌన్లోడ్ చేసుకుందాం. అయితే ఇదిగోండి మనకి ఏపీ ఎంసెట్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ఇది. AP EAPCET రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇన్స్ట్రక్షన్ బుక్లెట్ ఉంది కదా, దాని మీద క్లిక్ అయితే చేయండి. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇన్స్ట్రక్షన్ బుక్లెట్ అయితే వస్తుంది ఇంజనీరింగ్ స్ట్రీమ్ వాళ్ళకి. ఓకేనా. సో అట్లాగే బైపీసీ వాళ్ళు కూడా కావాలనుకున్నట్లయితే కామెంట్ సెక్షన్కి వెళ్ళి బైపీసీ అని కామెంట్ చేయండి. బైపీసీ వాళ్ళు కూడా ఏ షిఫ్ట్లోని మార్క్స్ అయితే యాడ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి నేను చెప్తాను. మనకు వచ్చిన అప్డేట్ ఏంటనుకున్నట్లయితే నాలుగు షిఫ్ట్లోని జరిగిన నాలుగు షిఫ్ట్లోని ఒక Shift వాళ్ళకి నిజంగా మనకి మార్కులు అయితే ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఎన్ని మార్కులు ఇంక్రీజ్ అవుతాయి, బైపీసీ వాళ్ళకి ఏ ఫార్ములాస్ యూస్ చేసుకుని నార్మలైజేషన్ ప్రక్రియలో మార్క్స్ ఇంక్రీజ్ చేస్తారని చెప్పేసి చెప్తాను. బట్ మీరు బైపీసీకి సంబంధించి కామెంట్ సెక్షన్కి వెళ్ళి బైపీసీ స్ట్రీమ్ అని చెప్పేసి కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ ఎంపీసీ వాళ్ళకి అయితే చూద్దాం మనం ఒకసారి మరి ఓపెన్ చేస్తాను. ఒకసారి క్లిక్ చేశాక మీకు పీడిఎఫ్ అయితే ఓపెన్ అయితే అవుతుందండి. సో ఇక్కడ మొత్తం ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి. సో కిందకి వెళ్ళిపోదాం అనమాట. కిందనైతే మనకి నార్మలైజేషన్ ప్రక్రియకి సంబంధించి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేశారు. ఓకే, ఇంకా కిందకి అయితే వెళ్దాం. అయితే నార్మలైజేషన్ ప్రక్రియ ముందు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అనుకున్నట్లయితే మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకి నార్మలైజేషన్ ఫార్ములా అండి. ఇక్కడ చూసుకుంటున్నారు కదా. ఓకే, గ్రేట్ మరి ఏ విధంగా అయితే జేఈ మెయిన్స్కి గేట్ లాంటి ఎగ్జామినేషన్స్ కూడా మనకి నార్మలైజేషన్ ప్రక్రియ జరుగుతుందో, సో అదే విధంగా వీటికి సంబంధించి కూడా మనకి నార్మలైజేషన్ ప్రక్రియలు అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ వాటి ఫుల్ ఫామ్స్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు. ఓకే, జిఎంఎస్ అంటే ఏంటి, ఎస్ఎంఎస్ అంటే ఏంటి అని చెప్పేసి, యావరేజ్ ప్లస్ స్టాండర్డ్ డీవియేషన్ మొత్తం అంతా కూడా top zero point one percent వల్ల మార్కులు తీసుకొని వాళ్ళకి సంబంధించి స్టూడెంట్స్ యొక్క యావరేజ్ మార్కులు తీసుకొని దీన్ని అయితే ఫార్ములా సబ్స్టిట్యూట్ చేస్తారనమాట. సో దాన్ని బట్టి వచ్చిన పర్సంటేజెస్ని ఆ పర్సంటేజెస్ని బేస్ చేసుకొని మీకు మార్కులు అనేవి ఇంక్రీజ్ చేస్తారనమాట. ఓకేనా? సో అంటే స్టూడెంట్స్ మొత్తం ఆ షిఫ్ట్లో రాసిన యావరేజ్ స్టూడెంట్స్కి ఎన్ని మార్కులు వచ్చాయి, అన్ని షిఫ్ట్లో రాసిన స్టూడెంట్స్కి యావరేజ్ మార్కులు ఎన్ని వచ్చాయి, ఆ స్టూడెంట్ ఆ షిఫ్ట్లో రాసిన టాపర్ మార్కులు ఎన్ని, అన్ని షిఫ్ట్లో రాసిన టాపర్ మార్కులు అన్నింటిని కూడా చూసి ఈ ఫార్ములా సబ్స్టిట్యూట్ చేసి వాళ్ళైతే మీకు ఈ యొక్క పర్సంటేజ్ అంటే కొంత పర్సంటేజ్ వస్తుందన్నమాట. ఇంత పర్సంటేజ్ మార్కులు ఇంక్రీజ్ చేయమని, ఇంత పర్సంటేజ్ మార్కులు డిక్రీజ్ చేయమని వస్తుందన్నమాట. సో దాన్ని బట్టి వాళ్ళు ఫాలో అయితే అవుతారనమాట. అయితే ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అనుకున్నట్లయితే ఈ నార్మలైజేషన్ ప్రక్రియలోని మనకి ముందుగా ఈ seventy five percent of marks మాత్రమే మనకి ఇంక్రీజ్ చేస్తారండి. అంటే మీరు రాసిన వన్ సిక్స్టీకి వన్ సిక్స్టీ మార్క్స్లోని ఓకే అందులోని వన్ సిక్స్టీ మార్క్స్ కానీ అవి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే తీసుకుంటారు. Twenty five percent of marks వచ్చేసరికి మీ ఇంటర్మీడియట్ యొక్క ఐపీ మార్క్స్ తీసుకుంటారు. ఐపీ మార్క్స్ అంటే ఇక్కడ మీకు ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఓకే మ్యాథమెటిక్స్ లేదా బైపీసీ వాళ్ళు అయితే బయాలజీ నుంచి తెచ్చుకున్న మార్క్స్ అయితే మాత్రం మనకి కౌంట్ చేస్తారనమాట. ఈ యొక్క ఇంటర్మీడియట్ యొక్క ఐపీ మార్క్స్ నుంచి వచ్చే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అయితే నార్మలైజేషన్ ఫార్ములా అయితే యూజ్ అయితే అవ్వదు. సో వాళ్ళకి అందులో అయితే ఏం ఉండదు. బట్ ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అయితే మాత్రం మనకి మార్క్స్ అయితే ఇంక్రీజ్ చేస్తారనమాట. అంటే వన్ సిక్స్టీకి వచ్చిన మార్కుల్లోని మీకు నార్మలైజేషన్ మార్కుల్లో కొన్ని యాడ్ అయితే అవుతాయి అనమాట. అట్లాగే మీకు ఈ ఇంటర్ మార్క్స్ కూడా యాడ్ అవుతాయండి. ఇంటర్ మార్క్స్ కూడా మనకి యాడ్ అవుతాయి అనమాట. సపరేట్ వీడియో చెప్పాము ఒకసారి ఇంటర్ మార్క్స్ ఎట్లా యాడ్ అవుతాయని చెప్పేసి వీడియో మన యూట్యూబ్ ఛానల్ ఉంది, వీలైతే డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తాను. ఓకే, మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక ఎగ్జాంపుల్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక స్టూడెంట్ అయితే ఉన్నారు. అతనికి యాక్చువల్ మార్క్స్ ఎన్ని, టెన్ మార్క్స్ వచ్చాయి. ఓకే, మ్యాథమెటిక్స్లో అతనికి టెన్ మార్క్స్ వచ్చాయన్నమాట. ఓకే, ఒక అర్థంగా అనుకుందాం. సో టెన్ మార్క్స్ అంటే అక్కడ మనకి ఫెయిలే, కానీ ఒక ఎగ్జాంపుల్కి మనకి స్టూడెంట్కి టెన్ మార్క్స్ వచ్చాయని అనుకుందాం. మ్యాథమెటిక్స్లో ఫైవ్ మార్క్స్ ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చాయి, ఫిజిక్స్లో మనకి ఫైవ్ మార్క్స్ వచ్చాయి. కెమిస్ట్రీలో మనకి ఆ స్టూడెంట్కి వన్ మార్క్ వచ్చిందనమాట. అయితే వన్స్ మనకి ఆ షిఫ్ట్ వెరీ హార్డ్ షిఫ్ట్ అనుకుందాం, లైక్ మనకి ట్వంటీ థర్డ్ రోజు జరిగిన షిఫ్ట్ కానివ్వండి, అట్లాగే మనకి ట్వంటీ సెవెంత్ రోజు జరిగిన షిఫ్ట్ కానివ్వండి, ఇలాంటి కొన్ని హార్డ్ షిఫ్ట్లు లేకపోతే వెరీ హార్డ్ షిఫ్ట్లు అనుకున్నట్లయితే ఆ షిఫ్ట్లు బేస్ చేసుకొని పైన ఫార్ములాని అప్లై చేసినప్పుడు వాళ్ళు చూసారు కదా, టెన్కి వాళ్ళు ఎన్ని ఎన్ని మార్కులు వేశారు, twelve point eight one ఇక్కడ twelve point eight one marks అయితే మాత్రం మ్యాథమెటిక్స్ అయితే వచ్చాయి. టెన్ గాను వాళ్ళు ఎన్ని మార్కులు యాడ్ చేశారు? టూ మార్క్స్ అయితే two point eight one marks అయితే మాత్రం మనకి యాడ్ చేశారు. అలాగే ఫిజిక్స్ చూద్దాం ఒకసారి. ఫిజిక్స్ చూస్తే ఫైవ్కి ఫైవ్ పాయింట్ ఎయిట్ త్రీ అయితే యాడ్ చేశారు. అట్లా ఇక్కడ వన్కి one point nine two nine two six అనేది కెమిస్ట్రీలో యాడ్ చేశారు. ఓకే, వాళ్ళకి పర్సంటేజ్ ఉంటుందండి. వాళ్ళ మ్యాథ్స్కి మళ్ళీ క్యాలిక్యులేట్ చేస్తారు, ఫిజిక్స్కి క్యాలిక్యులేట్ చేస్తారు, మ్యాథమెటిక్స్కి క్యాలిక్యులేట్ చేస్తారు, అదే మనకి కెమిస్ట్రీ కూడా క్యాలిక్యులేట్ చేస్తారు. సో ఇట్లాగా వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకున్నప్పుడు స్టూడెంట్ అన్న స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో సో అతనికి సిక్స్టీన్ మార్క్స్ అతని ఎగ్జామ్ అనేసి సంపాదిస్తే నార్మలైజేషన్ మార్క్స్ యాడ్ అవ్వడంతో తనకి వచ్చిన మార్కులు ఎన్ని మార్కులు? ట్వంటీ పాయింట్ ఓకే సిక్స్ అనమాట. ఇట్లా ఇది చూసుకోండి. ఓకే, సో ఎవరైతే అసలు నార్మలైజేషన్ మార్కులు యాడ్ అవ్వనుకుంటున్నారో వాళ్ళకి ఇది లైవ్ ప్రూఫ్ అనమాట. లైవ్ ఇన్స్ట్రక్షన్ బుక్లెట్ నేను చూపిస్తాను. కావాలంటే మీరు డౌన్లోడ్ చేసుకోండి, మీరు చెక్ చేసుకోండి, మీరు కూడా వెరిఫై చేసుకోండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇక్కడ నైంటీ ఎయిట్ మార్క్స్ వస్తే ఎన్ని మార్కులు అయ్యాయి తనకి? వన్ నాట్ త్రీ మార్క్స్, అప్రాక్సిమేట్గా ఫైవ్ మార్క్స్ అనేవి యాడ్ చేశారనమాట. హార్డ్ షిఫ్ట్లోని ఫైవ్ మార్క్స్ యాడ్ చేయొచ్చు. వెరీ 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 హార్డ్ షిఫ్ట్లకి అయితే మాత్రం టెన్ మార్క్స్ వరకు కూడా ఇవైతే యాడ్ అయితే అవుతారు అనమాట. సో ఎవరు కూడా నాకు నేను చాలా హార్డ్ షిఫ్ట్ రాశాను, నాకు జస్ట్ థర్టీ నైన్ వచ్చాయి, థర్టీ సిక్స్ వచ్చాయి, థర్టీ ఫైవ్ వచ్చాయి అని చెప్పేసి టెన్షన్ పడకండి. ఖచ్చితంగా మీరు అందరూ కూడా పాస్ అయితే అవుతారు అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా అట్లా రేంజ్లో మార్కులు వస్తే మీకు మార్క్స్ అనేవి మీ హార్డ్ షిఫ్ట్ అనుకుందాం. సో హార్డ్ షిఫ్ట్ అయితే రాస్తారు. సో నేను ఏది హార్డ్ షిఫ్ట్, ఏది మోడరేట్ షిఫ్ట్, ఏది ఈజీ షిఫ్ట్ అని చెప్పేసి ఒక అనాలిసిస్ చేసి పెట్టానండి. ఆ వీడియో మీకు ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో ఉంటుందన్నమాట. అంటే నెక్స్ట్ అప్కమింగ్ వీడియో అదే అనమాట. అందులో ఏవైతే హార్డ్ షిఫ్ట్లు ఉన్నాయో సో వాటన్నిటికీ కూడా మనకి ఫైవ్ టు టెన్ మార్క్స్ అయితే యాడ్ చేస్తారు కంపల్సరీగా. ఏదైతే మోడరేట్ టు హార్డ్ లెవెల్లో ఉన్నాయో సో వాటికి బిలో ఫైవ్ మార్క్స్ అయితే యాడ్ చేస్తారనమాట. ఈజీ షిఫ్ట్ వాళ్ళకి వన్ టు టూ మార్క్స్ అయితే మాత్రం మైనస్ చేసే అవకాశం కూడా ఉంది. చూస్తారు కదా, ఇది ఈజీ షిఫ్ట్ వాళ్ళకి మ్యాథమెటిక్స్ లో వన్ మార్క్ వస్తే తనకి minus three point seven four వేశారు. త్రీ మార్క్స్ వస్తే one point nine five five nine five వేశారు. ఫోర్ మార్క్స్ కెమిస్ట్రీ అతనికి యాక్చువల్గా వస్తే two point five nine five వేశారు అనమాట. చూసారు కదా, ఈజీ షిఫ్ట్ వాళ్ళకి మార్క్స్ డిక్రీజ్ అవుతున్నాయి, మోడరేట్ షిఫ్ట్ వాళ్ళకి మార్క్స్ అట్లాగే ఉంటే లేదా ఒక మార్క్ టూ మార్క్ యాడ్ అవుతాయి. డిఫికల్ట్ షిఫ్ట్ వాళ్ళకి ఫైవ్ టు టెన్ మార్క్స్ అనేవి యాడ్ అయితే అవుతాయి అనమాట. వాళ్ళ డిఫికల్టీ లెవెల్ని బట్టి అవి ఫైవ్ మార్క్సా, ఫోర్ మార్క్సా, టెన్ మార్క్సా అని చెప్పేసి మనకి యాడ్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. మరి ఏ షిఫ్ట్ వాళ్ళకి యాడ్ అవుతున్నాయి, ఏ షిఫ్ట్ వాళ్ళకి మనకి డిక్రీజ్ అవుతున్నాయి, ఏ షిఫ్ట్ వాళ్ళకి జస్ట్ ఒక వన్ టూ మార్క్స్ యాడ్ అవుతున్నాయని తెలుసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మీ వరకు షేర్ చేయడం జరుగుతుంది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ నోటిఫికేషన్ కూడా క్లిక్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. Thank you friends, bye.